హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో రుచికరమైనటువంటి కొత్తిమీర పచ్చడి చూపించబోతున్నా. ఇది రైస్లో, చపాతీలో, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నం అంతా కూడా తినేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం. ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసేసుకున్నా. ఆ తర్వాత ఒక అరకిలో చక్క పండు గట్టి టమాటాలు తీసుకున్నా. దాంట్లోకి తగినంత పచ్చిమిర్చి కూడా తీసుకోండి. దాంట్లో కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, తగినంత ఉప్పు, ఆ తర్వాత పసుపు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడకంగానే పచ్చిమిర్చి శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా కట్ చేసుకుని వీటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేపుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చడి మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర ఎక్కువగా మనం తీసుకుంటూ ఉండాలి. మరి బీపీ, హై బీపీ ఉన్న వాళ్ళకి చక్కగా బీపీని కంట్రోల్ చేస్తుంది అనమాట. నేనైతే అన్నిట్లో కూడా అన్ని రెసిపీస్లో ఎక్కువగా కొత్తిమీర వేస్తూ ఉంటా. కొత్తిమీర, కరివేపాకు ఎక్కువగా వాడుతూ ఉంటా. చూసారు కదా, చక్కగా దోరగా వేగినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుని అదే ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడకంగానే కొత్తిమీర శుభ్రం కడుక్కొని కట్ చేసుకున్న వాటిని కూడా చక్కగా మరి ఎక్కువగా వేపుకోవద్దు, కొంచెం వేగితే చాలన్నమాట. వేగిన తర్వాత కొద్దిగా దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి మరి కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడకంగానే టమాటాలన్నీ కడుక్కుని కట్ చేసుకున్న వాటిని కూడా వేసేద్దాం. ఇప్పుడు వీటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి.
మూత పెట్టుకుని ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూసారు కదా, దగ్గరగా ఉడికింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని చల్లార పెట్టుకోండి. మనం ఈ లోపల మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి చల్లారినటువంటి పచ్చిమిర్చి వేసేసుకుందాం. దాంట్లోకి కొంచెం చింతపండు, తగినంత సాల్టు, జీలకర్ర, పసుపు వేసుకోండి. అందులోకి కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు చక్కగా దీన్ని మరీ మెత్తగా కాటుకలాగా చేసుకోవద్దు, ఈ విధంగా బరక బరకగా చేసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు ఉడికించుకునేటువంటి టమాటాను చల్లారిన తర్వాత దీన్ని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా అయితే రోటి పచ్చడిలాగా వస్తుంది. దీంట్లోకి మనం కొత్తిమీరను కూడా వేసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట పచ్చడి. అచ్చం మనం రోట్లో నూరినట్టే వచ్చింది కదా. చాలా రుచికరమైనటువంటి టేస్ట్ అయినటువంటి కొత్తిమీర పచ్చడి. ఇది చక్కగా చపాతీలో, పుల్కాలో, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే అబ్బా ఎక్కడికో వెళ్ళిపోతామండి, అంత బాగుంటుంది. అసలు అన్నం అంతా కూడా ఈ పచ్చడితో తినేయాలనిపిస్తుంది అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నేను చేసినటువంటి ఈ కొత్తిమీర పచ్చడి నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వీడియోలు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.